నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలో ఒక ఆ, చాలా ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం. చెప్పండి.
అదే ఈ ప్రాచీన యోగ జ్ఞానం ఉంది కదా, దాని ప్రయాణం గురించి.
ఆ యోగ జ్ఞానం.
అవును, అంటే అది వేలేళ్ల క్రితం ఒకరి నుండి మరొకరికి ఎలా అందింది, ఆ తర్వాత కొంతకాలానికి అది ఎలా మరుగున పడింది లేదా బలహీనపడింది.
నిజమే, దీని గురించి గీతలోనే ఉంది.
దాని గురించే మన దగ్గరున్న ఆధారాలు ఏమి చెబుతున్నాయో చూద్దాం. ముఖ్యంగా ఆ జ్ఞానాన్ని పొందిన రాజర్షులు గురించి కూడా.
తప్పకుండా, రాజర్షులు చాలా ముఖ్యమైన పాత్ర వాళ్లది.
సరే, అయితే మొదలు పెడదామా? దీనిని కొంచెం లోతుగా చూద్దాం.
అలాగే. చూడండి, ఈ యోగజ్ఞానం అనేది ఊరికేదో ఫిలాసఫీ కాదు.
అవును.
గీత చెప్పేదాన్ని బట్టి ఇదొక ఆచరణాత్మకమైన, అంటే ప్రాక్టికల్ వివేకమన్నమాట.
ఓ, అంటే ఆచరణలో పెట్టేది.
అవును. ధర్మబద్ధమైన జీవితం గడపడానికి, ఇంకా చెప్పాలంటే సమర్థవంతంగా పాలన చేయడానికి కూడా ఇదొక మార్గదర్శి లాంటిది.
పాలనకి కూడానా?
అవును. అందుకే ఇది పరంపరా ప్రాప్తము అనే పద్ధతిలో వచ్చింది. అంటే గురువు నుంచి శిష్యుడికి నేరుగా అందించబడింది.
పరంపర అంటే ఒక లైనేజ్ లాగా.
సరిగ్గా, ఒకరి నుంచి మరొకరికి నేరుగా.
ఇది ఆసక్తికరంగా ఉంది. మరి అప్పట్లో అంటే పుస్తకాలు అవి లేవా?
ఉండి ఉండొచ్చు, కానీ
మరి గీత ఎందుకు ఈ గురు శిష్య పరంపరకే అంత ప్రాధాన్యత ఇస్తున్నట్లనిపిస్తోంది? దాని వెనక దాని వెనక ఉన్న ఉద్దేశ్యమేంటి?
మంచి ప్రశ్న అడిగారు. చూడండి, జ్ఞానంలో చాలా సూక్ష్మమైన విషయాలుంటాయి.
నిజమే.
దాని అసలైన అర్థం, దాన్ని ఎలా ఆచరించాలి, ఇవన్నీ పుస్తకాలు చదివితే మాత్రమే పూర్తిగా అర్థం కావు.
అంతే కదా, అనుభవం కావాలి.
ఖచ్చితంగా. అనుభవం ఉన్న గురువు దగ్గర వాళ్ల మార్గదర్శకత్వంలో నేర్చుకుంటేనే ఆ జ్ఞానం సంపూర్ణంగా వస్తుంది, స్వచ్ఛంగా, ఎటువంటి మార్పులు లేకుండా.
అందుకే ఈ పరంపర ఎంత ముఖ్యమా?
అందుకే. ఇక రాజర్షులన్నాం కదా.
అవును, రాజర్షులు.
ఆ పేరులోనే ఉంది, రాజులు మరియు ఋషులు.
రెండునా?
రెండింటి లక్షణాలు కలవాళ్లు. వాళ్ళు ఒకపక్క రాజ్య పరిపాలన చేస్తూనే మరోపక్క ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఆచరిస్తూ ధర్మబద్ధంగా పాలించేవారన్నమాట.
ఓహ్, అద్భుతం! అంటే పాలకులు కూడా అంతటి జ్ఞానులుగా ఉండేవారా?
గీత చెప్పేదదే. చూడండి, జ్ఞానాన్ని కాపాడటానికి ఈ సజీవ వారసత్వ పద్ధతి, అంటే ఈ పరంపర ఎంత ముఖ్యమో దీనివల్ల తెలుస్తుంది.
చాలా ఆశ్చర్యంగా ఉంది. కాని ఇంత విలువైన జ్ఞానం అది కాలక్రమేణా ఎలా బలహీనపడింది, లేదా మీరన్నట్టు మరుగున పడింది?
ఆ ఇక్కడే అసలు విషయం ఉంది.
భగవద్గీత నాలుగవ అధ్యాయం రెండో శ్లోకం సరిగ్గా దీని గురించే కదా?
అవునవును, ఆ శ్లోకం సరిగ్గా ఇదే చెబుతుంది.
ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయో విదుహు సకాలేనేహ మహతా యోగో నష్టః పరంతప.
దాని అర్థం?
అంటే, ఓ అర్జునా, ఇలా పరంపర ద్వారా అందిన ఈ యోగ జ్ఞానాన్ని రాజర్షులు తెలుసుకున్నారు. కాని కాలక్రమేణా గొప్ప కాలప్రభావం వల్ల ఆ యోగం ఇక్కడ, అంటే ఈ లోకంలో నశించిపోయింది. నశించిపోయిందంటే బలహీనపడింది అని అర్థం చేసుకోవచ్చు.
కాలప్రభావం వల్ల.
అవును, ఇక్కడ కాల ప్రభావం అంటే ఊరికే సమయం గడవడం కాదు.
ఓకే.
దానితో పాటు వచ్చే మార్పులు, క్షీణత అన్నీ. దీనికి కారణాలు చాలా ఉండొచ్చు.
ఉదాహరణకి?
ఆ గురు శిష్య పరంపర మధ్యలో ఎక్కడో తెగిపోయి ఉండొచ్చు.
ఎలా?
అంటే సరైన యోగ్యత ఉన్న గురువులు దొరకకపోవడం, లేదా స్వీకరించే శిష్యులు లేకపోవడం.
ఆ అది జరగొచ్చు.
లేదా సమాజంలో వచ్చిన మార్పులు, రాజకీయ అల్లకల్లోలాలు, యుద్ధాలు, ఇవన్నీ కూడా కారణం కావచ్చు.
నిజమే.
ఇంకా సరైన గైడెన్స్ లేకపోతే ఏమవుతుంది? తప్పుడు వ్యాఖ్యానాలు పెరుగుతాయి.
అది కూడా ఒక కారణమే.
జ్ఞానాన్ని కేవలం సమాచారంగా చూస్తూ ఆచరణలో పెట్టకపోవడం, అప్పుడది నిష్క్రియంగా మారిపోతుంది.
ఆచరణ లేకపోతే జ్ఞానం నిలవదు కదా.
నిలవదు, దాని శక్తి తగ్గిపోతుంది. లేదా భౌతిక విషయాల మీద ఆసక్తి పెరిగిపోయి ఆధ్యాత్మిక సాధన మీద శ్రద్ధ తగ్గడం. ఇలా ఎన్నో కారణాలు.
అంటే ఈ నష్టమంటే పూర్తిగా మాయమైపోవడం కాదనమాట?
కాదు కాదు, పూర్తిగా అదృశ్యమవ్వటం కాదు. గీత ప్రకారం జ్ఞానం నశించడం అంటే దాని స్వచ్ఛత, దాని సంపూర్ణత, దాని ప్రభావం తగ్గిపోవటం, బలహీనపడటం.
దాని శక్తి తగ్గడం.
సరిగ్గా. సమాజానికి దారిచూపే ఆ జ్ఞానపు లోతు, దాని పవర్ తగ్గటం అన్నమాట.
ఇది వింటుంటే జ్ఞానం ఎంత సున్నితమైనదో అర్థమవుతోంది.
అవును, దాన్ని బ్రతికించుకోవాలంటే నిరంతరం సాధన చేయాలి. అంతేకాదు, యోగ్యులైన వ్యక్తుల మధ్య ఆ సజీవ సంబంధం, ఆ పరంపర కొనసాగాలి.
అందుకేనేమో కృష్ణుడు మళ్ళీ అదే జ్ఞానాన్ని అర్జునుడికి ఉపదేశించాల్సి వచ్చింది.
ఖచ్చితంగా అదే కారణం, ఆ నష్టపోయిన యోగాన్ని పునరుద్ధరించడానికే.
అద్భుతం. అంటే దీన్ని బట్టి చూస్తే జ్ఞానాన్ని సజీవంగా ఉంచాలంటే కేవలం పుస్తకాలు చదివితే సరిపోదు. నిరంతరం అభ్యాసం కావాలి, సరైన మార్గదర్శకుల పరంపర ఉండాలి.
అవును, గీత నొక్కి చెప్పేదదే.
మరి ఈ మొత్తం చర్చ, దీని సారాంశం క్లుప్తంగా చెప్పాలంటే?
హ్మ్, క్లుప్తంగా చెప్పాలంటే గీత ప్రకారం ఈ యోగ జ్ఞానమనేది రాజర్షుల ద్వారా పరంపరాగతంగా వచ్చిన ఒక అమూల్యమైన వారసత్వం.
చాలా విలువైనది.
అవును, కాని కాల ప్రభావం వల్ల, ముఖ్యంగా ఆ పరంపరలో వచ్చిన అంతరాయాలు, సరియైన అవగాహన లోపించడం, ఆచరణ తగ్గిపోవటం, ఇలాంటి కారణాల వల్ల దాని అసలైన సంపూర్ణత, ప్రభావం తగ్గిపోయాయి.
ఆ.
కాలక్రమేణా క్షీణించాయన్నమాట.
ఈ పురాతన జ్ఞానం యొక్క ప్రయాణమంటే అది ఎలా పుట్టింది, ఎలా వ్యాపించింది, మళ్ళీ ఎలా బలహీనపడింది, ఇదంతా వింటుంటే జ్ఞానాన్ని కాపాడుకోవడం గురించి, దాన్ని నిలబెట్టడంలో ఉండే సవాళ్ల గురించి చాలా విషయాలు తెలుస్తున్నాయి కదా.
నిజమే.
మరి ఈ రోజుల్లో, ఈ ఆధునిక యుగంలో ఎక్కడ చూసినా సమాచారమే, అంతా ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్.
అవును, చాలా ఎక్కువ.
ఇలాంటి సమయంలో అసలైన ప్రామాణికమైన జ్ఞానాన్ని గుర్తించి దాన్ని బ్రతికించుకోవడం, దాన్ని అర్థవంతంగా ఉంచుకోవడం, దీనికి మనం ఈ పాత కథ మించి ఏమైనా పాఠాలు నేర్చుకోవచ్చా అని ఆలోచింపజేస్తుంది.
తప్పకుండా, అది చాలా ముఖ్యమైన ప్రశ్న. దాని గురించి ఆలోచించాల్సిందే. అంటే ఒకవైపు టెక్నాలజీ, మరోవైపు ఆధ్యాత్మికత ఎలా కలుపుతున్నారో చూద్దాం. ముందుగా IT training సంగతేంటి?
వీళ్ళు ఉచిత IT శిక్షణ అందిస్తున్నట్టు తెలుస్తోంది. అదే మెయిన్ పాయింట్ అనుకుంటా.
ఉచితంగానా? అది చాలా బావుంది కదా. మరి ఏ ఏ రంగాల్లో ఇస్తున్నారు ఈ శిక్షణ?
ఆ, లిస్ట్ కొంచెం పెద్దగానే ఉంది. ముఖ్యంగా ఇప్పుడు బాగా డిమాండ్ ఉన్నవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అంటే ఏఐ.
ఏఐలో కూడా స్పెసిఫిక్గా ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. జనరేటివ్ ఏఐ, ఏఐ ఏజెంట్లు, ఏజెంటిక్ ఏఐ డెవలప్మెంట్, ఇవన్నీ కొత్తవి కదా. వీటితో పాటు data science, cloud computing, cyber security.
Okay, అంటే లేటెస్ట్ టెక్నాలజీస్ అన్నీ కవర్ చేస్తున్నారన్నమాట.
అంతేకాదు, business analyst, scrum master, Salesforce admin, software testing ఇలాంటి రోల్స్కి కూడా ట్రైనింగ్ ఉంది.
హ్మ్, కమ్యూనికేషన్ స్కిల్స్, బిజినెస్ స్కిల్స్ గురించి కూడా మెన్షన్ చేశారు. స్టార్టప్ల మీద కూడా కోర్సులున్నాయా?
అవును, ఆల్ రౌండ్ డెవలప్మెంట్ లాగా ప్లాన్ చేసినట్టున్నారు. అంటే టెక్నికల్ స్కిల్స్తో పాటు సాఫ్ట్ స్కిల్స్, బిజినెస్ నాలెడ్జ్ కూడా అన్మాట.
దీని వెనుక ఉద్దేశం ఏమై ఉంటుందంటారు?
హ్మ్, సహజంగానే IT మార్కెట్లో ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది కదా. సో ఆ స్కిల్స్ నేర్పించి ఉద్యోగ అవకాశాలు పెంచడం, లేదంటే కెరియర్ మారాలనుకునే వాళ్ళకి హెల్ప్ చేయడం, లేదా ఉన్న స్కిల్స్ని అప్డేట్ చేసుకోవడానికి కూడా. బిగినర్స్ నుంచి ఎక్స్పర్ట్స్ దాకా అందరికీ ఉపయోగపడేలా ఉండాలనేది వాళ్ళ ప్లానేమో.
సరే, ఇది IT శిక్షణ గురించి. ఇక రెండోది ఆ భగవద్గీత పాడ్కాస్ట్. అదే కొంచెం ఆ, ఆశ్చర్యంగా ఉంది. భగవద్గీత సత్యయోగ.
అవును, ట్వంటీ ట్వంటీలో మొదలుపెట్టారట ఈ పాడ్కాస్ట్. దీని వెనుక ఒక స్టోరీ కూడా చెబుతున్నారు.
స్టోరీ అంటే?
అంటే ఆ పాడ్కాస్ట్ సృష్టికర్తకు శ్రీ మహావిష్ణువు నుంచి ఆదేశం అందిందని, ఆ కారణంగానే ఈ విశ్లేషణ చేస్తున్నట్లుగా సమాచారంలో ఉంది.
ఓ, అలాగా. ఇది ఆ, చాలా విలక్షణంగా ఉంది. మరి ఎవరు చేస్తున్నారు ఈ విశ్లేషణ?
భావిన్ మరియు సోనా అని ఇద్దరు పేర్లు ఉన్నాయి. వాళ్ళు విశ్లేషిస్తున్నారట.
వాళ్ళ అప్రోచ్ ఎలా ఉంటుందంటున్నారు? ఏదైనా ప్రత్యేకత ఉందా?
వాళ్ళు వృత్తిపరమైన గురువు శైలి, అంటే ఒక ప్రొఫెషనల్ గురువు స్టైల్ ఫాలో అవుతున్నారని ఉంది. అంటే చాలా క్లియర్గా, పాజిటివ్గా, ఒక ఎక్స్పర్ట్ చెప్పినట్టు ఉంటుందన్నమాట.
ఉదాహరణకి?
ఉదాహరణకు, అర్జునుడు కృష్ణుడిని సేనయోరు బయోర్ మధ్యే రథం స్థాపయ మే చుత అని ఎందుకడిగాడు? అంటే రెండు సేనల మధ్య రథం నిలపమని.
మ్మ్.
దాని వెనుక ఉద్దేశమేంటి? కైర్మ్యా సహ యోద్ధవ్యమస్మిన్ రణసముద్యమే అంటే నేను ఎవరితో యుద్ధం చేయాలో చూస్తాను అని. ఇలా సంస్కృత పదబంధాలను, దాని సందర్భాన్ని వివరిస్తూ లోతైన విశ్లేషణ ఉంటుందట.
అంటే శ్లోకాలకి డీప్ అనాలిసిస్ అన్నమాట. బావుంది. పాడ్కాస్ట్ నిడివి గురించి ఏమైనా చెప్పారా? చాలా డీటెయిల్డ్గా ఉంటుందన్నమాట.
అవును, ఆ సమాచారం ప్రకారమైతే అంతే. లోతైన విశ్లేషణ కాబట్టి సమయం పడుతుంది కదా.
నిజమే. సరే, ఈ IT training గురించి గానీ, భగవద్గీత పాడ్కాస్ట్ గురించి గానీ ఇంకా తెలుసుకోవాలంటే ఎలా? కాంటాక్ట్ డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. యుఎస్ఏ నంబర్ ఇచ్చారు, plus one nine two nine four five one zero six one five. India number కూడా ఉంది, plus nine one nine five five zero nine four nine nine four seven.
Website కూడా ఉందనుకుంటా.
ఆ ఉంది, అదే ముఖ్యం. H T T P S dot tech eduhub dot com. ఈ వెబ్సైట్ అడ్రస్ చాలాసార్లు ప్రస్తావించారు.
Okay, tech edu hub dot com.
అవును, అక్కడ ఇంకా ఎక్కువ వివరాలు దొరకొచ్చేమో.
మొత్తానికి టెక్ ఎడు హబ్ అనేది ఒకవైపు hitech skills, A I, data science లాంటివి, మరోవైపు భగవద్గీత లాంటి ప్రాచీన జ్ఞానం, రెండిట్నీ ఒకే చోట చేర్చటం అనేది మనం చూస్తున్నాం.
నిజమే, ఇది చాలా యునీక్ కాంబినేషన్.
ఇది మనల్ని ఆలోచింపజేస్తోంది కదా. అంటే ఈ ఆధునిక టెక్నాలజీ యుగంలో రాణించడానికి కావలసిన స్కిల్స్ నేర్చుకుంటూనే జీవితానికి ఒక అర్థాన్ని, మార్గాన్నిచ్చే సనాతన జ్ఞానాన్ని కూడా తెలుసుకోవడం. ఈ రెండిట్నీ వాళ్ళు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
అవును, టెక్నికల్ నాలెడ్జ్కి స్పిరిచువల్ అండర్స్టాండింగ్కి మధ్య ఏదైనా సంబంధం ఉందా? ఒకటి ఇంకొక దానికి ఎలా ఉపయోగపడుతుంది? ఈ ప్రశ్నలొస్తాయి సహజంగా.
దీని గురించి మనం ఇంకాస్త ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రెండిటినీ సమన్వయం వాళ్ళు ఎలా సాధిస్తున్నారో తెలుసుకోవడం ఆసక్తికరంగా ఉంటుంది.
ఖచ్చితంగా. ఈరోజు మన పరిశీలనలో తెలిసిన విషయాలు ఇవి. వాళ్ళ వెబ్సైట్ మళ్ళీ ఒకసారి చెప్తాను, H T T P S colon double slash tech eduhub dot com.
సరే, టెక్ ఎడ్యుహబ్ గురించి ఈ వివరాలందించినందుకు ధన్యవాదాలు.
T E C H E D U H U B dot com. Online కార్యక్రమం విన్నందుకు శ్రోతలకు కూడా ధన్యవాదాలు.